ইপাল লজ্জা <laughs> <laughs> నేను అప్పుడే చెప్పాను తనకంత ఫ్రీడమ్ ఇవ్వద్దు అని స్పోర్ట్స్ గీసం తిరిగినందువల్ల ఇప్పుడు ఏమైందో చూసావు కదా అంతా అయిపోయిందిగా నీ లేకపోతే ఏంటి ఇది చాలా పెద్ద ప్రాబ్లం రా రేప్రా పైగా కుర్రాళ్ళు చెప్తే ఎవరైనా నమ్ముతారా మొదట్లో నువ్వు కూడా నమ్మేవా లేదు కదా అనవసరంగా తన మీద కోపడుకో పడుకో ప్రెగ్నెన్సీ పీరియడ్ కదా మనసు పాటు చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు తను డిప్రెషన్ లోకి వెళ్ళి తెలియదు ఒక్కగా ఏదైనా చేసిందంటే అది కూడా నీకే చుట్టుకుంటుంది అర్థమైందా ఇప్పుడు ఏం అది చెప్పరా ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసేలోగా అభాషన్ చేయించడమే మంచిది అదే సేఫ్ ఆలోచించడానికి ఇంకేమీ లేదు కొంచెం హెల్ప్ చేయరా నేనా నేను తట్టుకోలేకపోతున్నాను రా గొడవ అవ్వదుగా ఏమి ఉండదు నూరా రారా దేవికా దేవికా నువ్వెప్పుడు ను వస్తున్న విషయం తాగుతాను స్ట్రాంగ్ షుగర్ ఎక్కువ నీళ్ళు తక్కువ పెట్టించింది తాగితే చాలు చాలు నేను అడ్జస్ట్ చేసుకుంటాను అమ్మా అమ్మా నువ్వు నాతో కొంచే నువ్వు రామ్ చెప్తాను మనం కొంచెం బయటికి వెళ్దాం నాకు టీ వద్దు అలసు పాప బాగున్నారా బానే ఉన్నారు అవును మీ కూతురికి ఎన్నేళ్ళు తనకి ఈ మేకి మూడేళ్ళు పూర్తవుతాయి మూడేళ్ళు అవుతుందా అవును సమయం చాలా వేగంగా గడిచిపోతోంది నేను ఒక పాపకి తండ్రినంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను దీ విషయం తెలిసింది సుజిత్ నాతో అంతా చెప్పాడు తప్పంతా నీదే నువ్వు కొంచెం కేర్ఫుల్గా ఉండి ఉండాలి ఇదేమీ పాతకాలం కాదు కుర్రాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలీదు తప్పంతా వాడిదే వాడి నీకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి ఉండకూడదంటాను ఏదో జరగకూడదే జరిగిపోయింది ఇక తర్వాత ఏం చేయాలో ఆలోచించాలి కదా నా దగ్గర ప్లాన్ ఉంది ఇలా చూడు అంతా వర్కౌట్ చేయొచ్చు ఎవరికీ తెలీదు ఏదేమైనా కుటుంబ గౌరవమే కదా ముఖ్యం అంతేకాదు ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ కదా లేరా నేను చెప్పేది ఏంటంటే

నాకు సలహాలు ఇవ్వడానికి ఎవరైనా పంపిస్తే ముందే చెప్పు నేను కాస్త ప్రిపేర్డ్గా ఉంటాను కదా నువ్వే నా భర్తవే కెవిన్ కాదు ఆ విషయం గుర్తుంచుకో దేవిక మాట్లాడితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నేను వాటితో చెప్పాను నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదా సుజిత్ లేదు ఆ రోజు నేను కొంచెం ఎమోషనల్ లో అలా మాట్లాడేశాను నాకుండదా ఎమోషన్ సరే ఇప్పుడు నేను చేయాలి కంప్లైంట్ ఇవ్వాలి నాతో పాటు నువ్వు రేపు స్టేషన్కి రావాలి ఏంటి రావా

ఇదంతా మర్చిపోయి మనం ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయిపోతాం నువ్వు అబౌట్ చేసుకో ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా దీని గురించి మనం కంప్లైంట్ చేయొద్దా మనం వేరే ఆప్షన్ ఏదైనా ఆలోచిద్దాం ఇక నా వల్ల కాదు సుజిత్ కంప్లైంట్ ఇచ్చే తీరుతాను నీకు పోలీసు వాళ్ళ సంగతి సరిగ్గా తెలియదు వాళ్ళు ఈ కేసుని తలకిందులుగా మార్చేస్తారు చివరికి నీ ఇష్టపూర్వకంగానే వెళ్ళి వాళ్ళతో పడుకున్నావు అని చెప్తారు రేపు చేస్తుంటే ఎందుకు పారిపోవడానికి ప్రయత్నించలేదు అని ఆ అమ్మాయినే ప్రశ్నించిన దేశం ఇది చివరికి వాళ్ళు ఒకవైపు ఉంటారు మనం ఇంకో వైపు ఉంటాం నేను చెప్పేది కూర్చో విను ప్లీజ్ నువ్వు ధనియ గురించి ఒకసారి ఆలోచించు ఇది పెద్ద ఇష్యూ అయితే తనకి పెళ్లి జరుగుతుందా చెప్పు నీ కాళ్ళు పట్టుకుంటారు ప్లీజ్ దేవిక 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 హలో చెప్పరా రే బావా నువ్వు చెప్పినట్టే జరిగింది తను వెళ్ళిపోయింది ఓహ్ సూపర్ రా మామా త్వరగా బయలుదేరి వచ్చాయి సాయంత్రం పార్టీ ఉంది ఓకే ఓకే నువ్వు ఆశిస్తున్న నీతి నీకెక్కడ